చీమ కోతి ఉపవాసం అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉండేది ఆ చెట్టు మీద కోతి ఒకటి నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటుంటే ఆ చెట్టు మొదల్లో చీమ ఒకటి తన గూడును ఏర్పాటు చేసుకుని ఉండేది ఒకనాడు పెద్ద ఆహారపు గింజను లాగలేక లాక్కుంటూ వస్తున్న చీమను చూసి కోతి వెక్కిరించసాగింది అరే ఆ గింజ చూడు నీకంటే ఎంత పెద్దగా ఉందో అంత అవస్థలు పడుతూ లాక్ రావడం దేనికి నాకు తెలిసి నీకు ఆకలి బాగా ఎక్కువ అనుకుంటాను అది కాదు కోతి మామా అసలే వచ్చేది వర్షాకాలం అప్పుడు ఆహారం సంపాదించడం కష్టం కదా పైగా ఏవేవో వింత వింత వైరస్సులు వస్తున్నాయని కూడా నలుగురు చెప్పుకుంటున్నారు అప్పుడు ఇబ్బందులు పడడం కంటే ఇప్పుడే నాలుగు గింజలు వెనకేసుకుంటే మంచిది కదా అన్నది నెమ్మదిగా చీమ నీకు ఆకలితో పాటు భయం కూడా అనుకుంటాను ఆ పరిస్థితే వస్తే నాలుగు రోజులు తినకుండా ఉండలేమా ఏంటి నాలుగు రోజులెందుకు ఈ ఒక్కరోజు ఇద్దరం ఉపవాసం ఉందామా అదేమంత పెద్ద పని కాదన్నట్లు కోతి ఆనందంగా ఎగిరి గంతేసి మరీ అంగీకరించింది ఆ క్షణం నుంచే చీమా కోతిలు చెట్టు క్రింద జపం చేసుకుంటూ ఉపవాస దీక్షను ప్రారంభించాయి అలా కొంత సమయం గడిచిందో లేదో కోతికి ఉన్నట్టుండి ఒక సందేహం వచ్చింది ఈ రోజంతా ఉపవాసం ఉంటే రేపు నాకు చాలా నీరసంగా ఉంటుందేమో అప్పుడు మరి చెట్టు నుంచి చెట్టుకు దూకి పండ్లు కోసుకోగలనా నీరసం మరీ ఎక్కువైపోతే చెట్లు ఎక్కడం కష్టం కదా ఈ ఆలోచన వచ్చాక కోతి అప్పటికప్పుడు లేచి వెళ్ళి చెట్టు పుట్ట గాలించింది మరునాటికి సరిపడా బొట్ట నిండుగా అరటి పండ్లను సంపాదించింది దానిని చెట్టు దగ్గరకు తీసుకునొచ్చి ఒక మూలన భద్రంగా పెట్టుకుంది మళ్లీ చీమతో పాటు దీక్షను కొనసాగించింది మరికొంతసేపటికి కోతికి ఇంకో ఆలోచన వచ్చింది రేపు నీరసం వల్ల నేను నడవలేకపోతేనో ఆహారం ముందే ఉంచుకుని కూడా ఆకలితో అలమటించుకోవాల్సి ఉంటుంది కోతి వెంటనే లేచింది పండ్ల బొట్టను తన చేతికి అందుబాటులో ఉంచుకుంది మళ్లీ జపం ఆరంభించింది ఆ కోతికి కొంతసేపటికి మరో ఆలోచన వచ్చింది ఒకవేళ నేను మరీ నీరసించిపోయి ఆహారాన్ని అందుకొని నోటిలో కూడా పెట్టుకోలేకపోతేనో అంటూ జరగబోయే ప్రమాదాన్ని ఊహించుకుంది ఆహారాన్ని నోటిలోనే ఉంచుకుని ఉపవాసం చేయాలనుకుంది ఆ విధంగా అది అరటిపండును నోటిలో పెట్టుకుని జపం చేయబోయింది కాని నోటిలో తనకిష్టమైన అరటిపండును పెట్టుకుని జపం ఎలా చేస్తుంది చివరకు కోతి బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంది భోజనం నోటిలో ఉంచుకోవడం ఎందుకు ఇప్పుడైతే ఏమిటి రేపైతే ఏమిటి ఎలాగో అది తను తినవలసిందే కదా ఆ పండ్లన్నీ ఇప్పుడే తినేసి కూర్చుని సుఖంగా చేసుకోవాలని నిశ్చయించుకుంది వెంటనే బుట్టలోని పండ్లన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేగంగా తింటూ మొత్తం ఖాళీ చేసింది ఇంకేం అమాంతో ముంచుకొచ్చి హాయిగా పడుకుంది కోతి చేసే పనులేవి పట్టించుకోకుండా చీమ మాత్రం తన ఉపవాస దీక్షను సంతృప్తిగా ముగించింది ఈ కథలో నీతి ఏమిటంటే మాటలు చెప్పినంత సులభం కాదు చేతల్లో చూపడం మొసలి కన్నీరు ఒక అడవిలో ఒక పెద్ద నది ఉండేది ఆ నదిలో మొసలి ఒకటి ఎప్పుడూ తిరుగుతూ ఉండేది అక్కడ త్రాగేందుకు వచ్చిన ఏ జంతువునైనా ఆ మొసలి పట్టుకుని నీటి లోపలికి లాక్కుపోయేది రాను రాను ఆ మొసలి గురించి అందరికీ తెలిసిపోవడంతో అక్కడికి ఎవ్వరూ వచ్చేవారు కాదు అప్పటి నుండి ఆ మొసలి ఎప్పుడు ఎవరు చిక్కుతారా తనకి ఎవరు ఆహారం అవుతారా అని ఎదురు చూడసాగింది ఒకనాడు ఈ విషయాలేవి తెలియని ఒక జింక ఒకటి నది దగ్గరికి వచ్చి నెమ్మదిగా నీళ్లు త్రాగసాగింది దూరం నుండి జింకను చూసిన మొసలి దానిని ఎలాగైనా తినాలని నిర్ణయించుకుని నీటిలో మునిగిపోయి నెమ్మదిగా జింక దగ్గరికి వచ్చి ఒక్కసారిగా దాని కాలు పట్టేసుకుంది జింకకు ఇది ఊహించని పరిణామం కావడంతో ఏం చేయాలో అర్థం కాలేదు వెంటనే తేరుకుని ఏడవడమో అరవడమో మానేసి నవ్వేసింది పిచ్చి జింక ఎందుకు నవ్వుతున్నావు అన్నది మొసలి మామా పిచ్చిదాని పట్టుకుని కొరుకుతున్నావు మరి నవ్వక ఏం చేయమంటావు అని మళ్ళీ నవ్వింది జింక నవ్వేసరికి మొసలి అహం దెబ్బతిని తాను పట్టుకున్నది కర్రే ఉంటుందని భ్రమపడి జింక కాలును వదిలేసింది ఒడ్డుకు చేరిన జింక అని ఊపిరి పీల్చుకుని అక్కడి నుండి తీసింది తీరా అక్కడ ఎలాంటి కర్ర లేకపోవడంతో జింక తనను మోసం చేసి వెళ్ళిపోయినందుకు మొసలికి చాలా కోపం వచ్చింది పైగా మంచి రుచికరమైన ఆహారం కొద్దిలో చేజారిపోవడంతో చాలా బాధపడింది మరునాడు నది దగ్గరికి నీరు త్రాగడానికి నక్క వచ్చింది అయితే నక్క మొసలి మంచి స్నేహితులు విచారంగా ఉన్న మొసలిని చూసి నక్క ఇలా అడిగింది ఏమిటి మిత్రమా ఏదో బాధలో ఉన్నట్టు కనిపిస్తున్నావు ఏమైంది జింక జింకతరుణం మోసం చేసి ఎలా తప్పించుకున్నది అంతా చెప్పి మోసలి కన్నీరు కార్చింది అరే రే అలా జరిగిందా అయితే నువ్వు బాధపడడం సమంజసమే కానీ నీ మిత్రుణ్ణి నేను ఒకడిన ఉన్నానన్న సంగతి మర్చిపోయావు ఇప్పుడే వెళ్ళి ఆ జింకకు మాయ మాటలు చెప్పి ఇక్కడకు తీసుకొస్తాను పండగ చేసుకో అని జింక వచ్చే సమయానికి మొసలి ఏం చేయాలో దాని చెవులో ఉపాయం చెప్పి వెళ్ళిపోయింది నక్క మొత్తానికి ఓ చోట జింకను పట్టుకుంది నక్క జింక మిత్రమా దేనికోసం వెతుకుతున్నట్టున్నావు లేతగడ్డి బోల్లెడు తిన్నాను పైగా మండు వేసవేమో దాహం తట్టుకోలేకున్నాను ఎక్కడైనా నీటి కళ్ళు కనిపిస్తే బాగుండునని వెతుకుతున్నాను భలే దానివలో ఉన్నావే మనకు దగ్గరలోనే మంచి నీటి నది ఉంది కదా ఆ నదిలో ఉన్న మాట నిజం అయితే అది నిన్నటి మాట ఇప్పుడు అది చచ్చిపోయింది నేను ఉదయాన్నే నది దగ్గరకు వెళ్లాను నది ఒడ్డునే చనిపోయి ఉండడం చూశాను స్వేచ్ఛగా నీళ్లు కూడా తాగాను నీవు చెప్పేది నమ్మలేకపోతున్నాను అయితే పద నీ కళ్ళతో నువ్వే స్వయంగా చూసి అప్పుడు నీళ్లు తాగుదు గాని అది జింకను తన వెంట నదికి తీసుకువెళ్ళింది నక్క జింక దూరం నుంచే చూసింది నిజంగానే మొసలి చచ్చిపడి ఉండడం గమనించింది మరొక్కసారి నిర్ధారించుకునేందుకు కాస్త దగ్గరకు వెళ్ళింది దానిలో ఎలాంటి కదలిక లేదు అయినా అనుమానం పోని జింక తన తెలివిని ఉపయోగించి ఇలా అన్నది నోటి నుండి శబ్దాలు రావాలి కదా నమ్మించేందుకు అని శబ్దం చేయడం ప్రారంభించింది వెంటనే జింక దూరంగా పరుగు తీసి ఇలా అన్నది ఆపండి మీ నాటకాలు చనిపోయిన ఏ జంతువైనా శబ్దం చేస్తుందా నా మాట రెండోసారి కూడా గుడ్డిగా నమ్మేసిన ముసలి అమాయకత్వానికి నిజంగానే నవ్వొస్తుంది అమ్మో ఇప్పుడు కూడా నా తెలివితేటలతో ఎలాగోలా బయటపడ్డాను చాలా ఉండాలి అని అక్కడ నుండి వేగంగా పరుగుతీసింది దాంతో మొసలి నక్క ఒకరి మొహాలకరు చూసుకుంటూ ఉండిపోయాయి ఈ కథలో నీతి ఏమిటంటే ఆ జింకలా మనం కూడా చిన్నపాటి తెలివిని ప్రదర్శిస్తే ఎంతటి అపాయం నుంచైనా బయటపడవచ్చు దేవుడిపై కోపం ఒక ఊరిలో నది కొట్టునే పెద్ద మర్రి చెట్టు ఉండేది ఆ చెట్టు క్రింద పాముల పొట్ట ఒకటి ఉండేది రోజూ ఓ బ్రాహ్మణుడు ఆ పొట్ట దగ్గరకు నడుచుకుంటూ వచ్చి నాగదేవతకి పగలంతా పూజలు చేసేవాడు ఆ ఊళ్ళో జనాలంతా కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి అక్కడికి వచ్చేవారు పూజారిని ఆదరించేవారు అలా కాలం గడుస్తుండగా ఒకసారి వర్షాలు విపరీతంగా పడ్డాయి వాగులు వంకలు పొంగి వరదలు వచ్చాయి ఊరంతా నీళ్లు నిండిపోవడం మొదలైంది ఊళ్ళో ఉన్నవారంతా వరద నుంచి తప్పించుకోవడానికి తమ ఇళ్లను వదిలేసి కొండ ప్రాంతానికి బయలుదేరారు అందులో ఒక పెద్ద మనిషి పొట్టవైపు పరిగెత్తి అక్కడ ఉన్న పూజారిని కూడా తమతో వచ్చేయమని ప్రాధేయపడ్డాడు అయ్యా వరద నీళ్ళు ఊలేక వచ్చేశాయి పరిస్థితి ప్రమాదకరంగా ఉంది మేమందరం ఊరు వదిలి కొండ మీదకి వెళ్ళిపోతున్నాం మీరు కూడా మాతో వచ్చేయండి అతను చెప్పినదంతా విన్న పూజారి ప్రశాంతంగా ఇలా అన్నాడు నా గురించి దిగులు పడకండి నేను నిత్యం సేవించి అన్న నాగదేవతే నన్ను కాపాడుతుంది ఈ మాట విని ఆ పెద్ద మనిషి వెళ్ళిపోయాడు కొంతసేపటికి నీళ్లు గట్టును ఉన్న పొట్ట దగ్గరకు కూడా వచ్చేశాయి పూజారి గట్టును నుంచని జపం చేసుకుంటుంటే ఒక బండిలో పోతున్న వ్యక్తి ఆగి ఎలా అన్నాడు అయ్యా వరద ఉధృతి పెరుగుతోంది త్వరగా బండి ఎక్కండి మనం కొండకు వెళదాం కానీ పూజారి మటుకు నన్ను ఆ దేవతే కాపాడుతుంది అని అక్కడే ఉండిపోయాడు ఇంకొంచెం సేపటికి నీళ్లు దాకా వచ్చేశాయి పడవలో ప్రయాణం చేస్తున్న అతను పూజారిని చూసి మీరు ఇంకా ఎక్కడే ఉన్నారా ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం నీళ్లు చాలా వేగంగా వచ్చేస్తున్నాయి మీరు మాతో రండి అని బ్రతిమలాడాడు కానీ అతనితో కూడా పూజారి మీరు వెళ్ళండి నన్ను దేవతే కాపాడుతుంది అన్నాడు చలితో వణుకుతున్న పూజారి మెడదాకా నీళ్లు వచ్చేసరికి ఇంకా కంగారు పడ్డాడు వేగంగా ఆ ప్రదేశం మొత్తం నీళ్లు నిండిపోయాయి పూజారి ఒక కొమ్మ ఎక్కి కూర్చున్నాడు కొంతసేపటికి దిగులు మొదలైంది చలిగా ఉంది నీళ్ల ప్రవాహం ఎక్కడ ఆగేలా కనిపించడం లేదు అమ్మా నేను నీకు ఏమి తక్కువ చేశాను రోజూ శ్రద్ధగా పూజలు చేశాను నిన్నే నమ్ముకున్నాను అయినా నన్ను కాపాడడానికి రావేంటి అని దేవతపై కోపం తెచ్చుకోవడం మొదలెట్టాడు అప్పుడు దేవత ప్రత్యక్షం అయింది ఏమయ్యా మరీ అంత మూఢనమ్మకంతో ఉంటే ఎలా నీ దగ్గరకు మొదట మనిషిని పంపించాను రానన్నావు తరువాత బండిని పంపించాను వెళ్ళిపోమన్నావు చివరగా పడవను పంపించాను అప్పటికీ కదల్లేదు నువ్వే రాకుండా ఇక్కడ నుండి కదిలేదే లేదని భీష్మించుకుని కూర్చుంటే నేను మాత్రం ఏం చేయగలను నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే అది నా తప్ప అని మందలించి మాయమైపోయింది పూజారికి వెంటనే జ్ఞానోదయం అయింది చేసిన పొరపాటు గ్రహించి క్షమాపణ కోరాడు కొంతసేపటికి మళ్ళీ అదే పడవ వెనక్కి వచ్చింది అయ్యా పూజారి గారు ఊరు మొత్తం ఖాళీ అయిపోయింది ఇక మిగిలింది మీరు ఒక్కరే ఇప్పుడు వెళితే మళ్ళీ నేను కూడా వెనక్కి రాను ఇంకా ఇక్కడే ఉంటారా పడవలో వస్తారా ఆ బ్రాహ్మణుడు మరో మాట మాట్లాడకుండా పడవ ఎక్కి తన ప్రాణాలను కాపాడుకున్నాడు ఈ కథలో నీతి ఏమిటంటే మూఢ నమ్మకంతో వచ్చిన అవకాశాలను దూరం చేసుకోకూడదు